ఒకరోజు నక్క అడవిలో తిరుగుతూ ఉంది. నాకు చాలా ఆకలిగా ఉంది. ఆకస్మాత్తుగా ఒక కోడి కనిపించింది. ఆహా! ఈరోజు రాత్రి భోజనం దొరికింది. అయ్యో! నక్క నన్ను చూసింది. కోడి భయంతో వణికింది. రా చిన్న కోడి, దగ్గరికి రా. లేదు. నేను దగ్గరికి వస్తే నన్ను తినేస్తావు. హాహా! నిజమే, నువ్వు రుచిగా ఉంటావు. కోడి తెలివిగా ఏదో ఆలోచించింది. ఓ నక్కా, నీకు నేను ఒక న్యూస్ చెప్పనా? న్యూస్ అంటావా? ఏంటది? ఈరోజు అడవిలో శాంతి ఒప్పందం జరిగింది. శాంతి ఒప్పందమా? అదేం మాట? అంటే ఇకపై ఎవరూ ఎవ్వరినీ తినరని రూల్ పెట్టారు. ఏమిటి? అలాంటి రూల్ కూడా ఉంటుందా? అవును, సింహం స్వయంగా ప్రకటించింది. కాని నాకు ఆకలి వేస్తుంది కదా. అదే, కాని సింహం వస్తే నీకే కష్టమవుతుంది. కోడి మాటలు విన్నాక నక్క జాగ్రత్తపడింది. అరే! నిజమా లేక నన్ను మోసం చేస్తున్నావా? నువ్వే చూడు, ఇక్కడికే వస్తున్నాడు. అయ్యో! సింహమా వస్తుందా? అవును, అది మనమిద్దరినీ పరీక్షించడానికి వస్తుంది. నేను సింహం దగ్గర చిక్కుకోవద్దు. కాబట్టి నువ్వు పారిపోవడం మంచిది. సరే, నేను పోతాను. నా తెలివితో నక్క నుంచి తప్పించుకునే అవకాశం సంపాదించుకున్నాను. నిజంగానే సింహం వస్తుందేమో. చూడు, అటువైపు దుమ్ము లేస్తోంది. అదే సింహం అడుగుల శబ్దం. అయ్యో! ఇక నేను ఇక్కడ ఉండలేను. హాహా, త్వరగా పారిపో.
ఇంకా నిన్ను తినడం అసాధ్యం. నక్క భయంతో పరుగెత్తింది. హాహా! ఎంత తెలివిగా తప్పించుకున్నానో. నక్క పోయాక కోడి సంతోషంగా ఊపిరి పీల్చుకుంది. తెలివి ఉంటే బలవంతుడు కూడా ఏమీ చేయలేడు. కోడి ఆ రోజున ఒక పాఠం నేర్పింది. నేను కోడి చేతిలో మళ్ళీ మోసపోయాను. అడవిలో ఈ కథ ఫేమస్ అయింది. వావ్! ఎంత తెలివిగా ఉంది. అవును, తెలివి బలం కంటే గొప్పది. మనమందరం ఇది గుర్తుపెట్టుకోవాలి. అలా జంతువులందరికీ ఒక మంచి పాఠం తెలిసింది.